దయచేసి మరి ఈ పుస్తకం మీరు చూస్తున్నారు కదా, ఇది దైవదాసులు చిత్తూరు నుంచి సల్మానయ్య గారు మన పరిచర్యలు వాడుకోవడానికి వారు మన కొరకు ప్రయాసపడి పంపించారు. మరి దీన్ని తయారు చేయడానికి వారికి ఉన్నటువంటి శ్రమను బట్టి, వారు పొందినటువంటి కష్టాన్ని బట్టి దేవుడు వారిని, వారి టీమును కూడా మరి దీవించి ఆశీర్వదించాలని, ఈ పుస్తకం మన యొక్క సంఘంలో చక్కగా వాడబడడానికి ప్రభు తన ఆత్మచేత మనకు ఇందులో ఉన్నటువంటి అంశములన్నీ కూడా మనం చక్కగా ధ్యానం చేసుకుని మన దేవుని ఆత్మీయ జీవితంలో ముందుకు సాగడానికి ప్రభు మనకి కృప దయచేయలాగున దీన్ని తయారు చేసినటువంటి ఆ యొక్క మరి సహోదరులందరినీ, వారి టీం అందరినీ, వారి సంఘాన్ని, వారికి ఉన్నటువంటి పరిచర్యను దేవుడు దీవించి ఆశీర్వదించాలని ఈ సమయమందు మనము ప్రార్థన చేద్దాం.